Hey guys, welcome back to our channel v vaishu vlogs. ఈరోజు మా చెల్లి పెళ్ళిలో పార్ట్ వన్ పార్ట్ టూ అయిపోయింది కదా, ఇది part-three అనమాట. మంగళ స్నానాల హడావిడి. మేము ఏ రేంజ్లో అల్లరి చేసాము అంటే అంత ఎక్కువగానైతే లేదు, ఏదో నార్మల్గా చేసుకున్నాము. సో అదంతా ఈరోజు వీడియో అనమాట, మంగళ స్నానాల వీడియో. సో ఇది స్టార్ట్ చేసే ముందు మేమేదో రీల్స్ కోసం కొంచెం కొంచెం చేసిన వీడియోస్ కూడా ఇందులో పెట్టాను, చూడండి. సో ఇంకా లేట్ లేకుండా మనం మన వీడియోలోకి ఎంటర్ అయిపోదామా? Let's get into our video. ఈ మంగళ స్నానాల హడావిడి అనేది ఇక్కడ మా క్యూట్ లవ్లీ కపుల్ మా మమ్మీ మా డాడీ వాళ్ళతో స్టార్ట్ అయిందనమాట. వాళ్ళకి ఫొటోస్ ఫోజ్ ఇవ్వడం కోసం అనేది ఇక్కడ టాస్క్ అనమాట. ఎవరు ఎక్కువ మంచి ఫోజెస్ ఇస్తారు ఏంటి అని చెప్పేసి అని. సో దానికోసం ఇద్దరు పోటీ పడేసి ఇలా ఫోజ్ ఇద్దాము అలా ఫోజ్ ఇద్దాం అనేసి అనుకొని మరి ఫోజ్ అయితే ఫైనల్ చేసేసుకొని ఇచ్చారు. సో మా మమ్మీ మా డాడీ. నెక్స్ట్ మా మమ్మీ మా డాడీ ఫొటోస్ అయిపోయిన తర్వాత ఇంకా మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అనమాట. So next enter the dragon, మా తమ్ముడు ఎంటర్ అయ్యాడు ఫొటోస్కి. ఇందులో వీడియో తీసింది కొన్ని నేను తీసాను, కొన్ని వేరే వాళ్ళు తీసారనమాట. సో వాళ్ళకి యూట్యూబ్కి ఎలా తీయాలి అనేది తెలియక కొన్ని అటు ఇటుగా తీయడం వల్ల నేను కొన్ని వీడియో క్లిప్స్ అయితే డిలీట్ చేసేసాను. సో ఇక్కడ కొన్ని నీట్గా వచ్చినాయి మాత్రం గ్యాదర్ చేసేసి పెట్టాను. ఫో నాకు మెయిన్గా నచ్చింది ఈ ఫోజ్ అయితే నాకు బాగా నచ్చింది. అక్కడ మా డాడీ ప్లస్ మా తమ్ముడు ఇద్దరు కలిసి ఒక సెక్యూరిటీ గార్డ్స్ లాగా, అంటే దాని లైఫ్కి మా చెల్లి లైఫ్కి మేమిద్దరం ఏం కానివ్వకుండా చూసుకుంటున్నాము చూసుకుంటాము అన్న బాండ్తో అయితే ఆ ఫోటో ఇంటెన్షన్ అనిపించింది. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ ఫోటో కూడా, ఆ ఫోజ్ కూడా చాలా బాగా నచ్చింది. అంతే కదా, ఇంకా అంతకుమించి ఒక ఆడపిల్లకి ఇంకేం కావాలి, అంతే కదా. నెక్స్ట్ ఇంకా లేడీస్ గ్యాంగ్ అనమాట. మొత్తం అత్తమ్మలు, పెద్దమ్మలు, చిన్నమ్మలు, అక్క చెల్లెలు అందరు కలిసి గ్యాంగ్తో ఫొటోస్ దిగేసి నెక్స్ట్ పెళ్లి కూతురికి welcome చెప్పినట్టుగా ఒక ఫో ఒక డ్యాన్స్ ఇవ్వండి అనేసి ఆ ఫోటోగ్రాఫర్స్ చెప్పారు. సో పాపం ఫోటోగ్రాఫర్స్కి అయితే ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్ళు తాగించాము చిన్న క్లిప్ కోసము. అసలు పిల్లలు వినట్లేరు, పెద్దలకి చేయరాట్లేదు, అలా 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 మొత్తానికైతే ఏదో ఫోజ్ అయితే ఇచ్చాము. నెక్స్ట్ జెంట్స్ గ్యాంగ్ అనమాట. సో జెంట్స్ గ్యాంగ్లో ఇంకా డ్యాన్స్ చేయమనేసి అంటే అందరికీ రాదు కదా డ్యాన్స్, పాపం అక్కడ మామయ్యలు పెద్ద నాన్నలు వాళ్ళందరూ ఉన్నారు కదా. సో వాళ్ళకి తగ్గట్టుగా ఏదో ఒక స్టెప్ ఫైనల్ చేసేసి ఈ ట్యాప్ స్టెప్ ఉంది కదా, ఆ ట్యాప్ బల్బు స్టెప్ అన్ని కలిపి ఓ స్టెప్ అయితే చేసేసుకొని ఇంకా కార్యక్రమం స్టార్ట్ చేసామన్నమాట. ఇవన్నీ కా చేసే ముందు మా చెల్లిని ఒక రీల్ చేయమని చెప్పేసి అని అడిగాము. బట్ మా చెల్లి రీల్ని అట్టర్ ఫ్లాప్ చేయడానికి అక్కడ మా అక్క మా బావ ఇద్దరు కలిసి <laughs> వాళ్ళిద్దరు కపుల్ డ్యాన్స్ మొదలుపెట్టారు. వాళ్ళు పెట్టగానే ఇంకా మా చెల్లి నేను చేస్తా అనేసానంటే మీరేంట్రా బాబు పక్కకి వెళ్ళండి అని అంటే ఎవ్వరం వినలేదు. ఒకరి తర్వాత ఒకరం అందరం వచ్చేసి దాని రీల్ని అయితే ఏం చేయనీయకుండా అట్టర్ ఫ్లాప్ చేసేసి మేము డ్యాన్స్లు అయితే చేసేసుకున్నాము. సో ఇలా కొంచెం కాసేపు అలా డ్యాన్స్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పసుపు రాసే కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. సో మా చెల్లికి ఇంకా పువ్వులు జల్లేసి welcome చెప్పాలి కదా, అలా పువ్వులు జల్లేసి welcome చెప్పినట్టుగా ఒక ఫోజ్ అయితే ఇచ్చేసుకున్నాము. నెక్స్ట్ కోతుల గ్యాంగ్తో, అంటే మనమల్లు మనవరాళ్ళ గ్యాంగ్తో అమ్మమ్మ తాతయ్య అన్నమాట. నెక్స్ట్ జేమ్స్ బాండ్ ఎంటర్ అవుతున్నాడు <laughs> మా తమ్ముడు. సో కోతుల గ్యాంగ్తో కూడా ఫొటోస్ కొన్ని అయిపోయిన తర్వాత ఇంకా అందరూ కలిసేసి పసుపు రాసేసి స్టార్ట్ చేద్దామని చెప్పేసి అని అనుకున్నాము. ఎందుకంటే మళ్ళీ పసుపు రాసిన తర్వాత ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అన్నీ కరెక్ట్గా రావు కదా, అందుకోసం అనేసి ఫస్టే కొన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసేసుకున్న తర్వాత స్టార్ట్ అయిపోయింది కార్యక్రమం. సో ఇక్కడ కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది కదా. మా మమ్మీ మా డాడీ పసుపు రాయడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ అందరూ వచ్చి పసుపు రాస్తుంటారనమాట. ఇక్కడ మా అత్తమ్మ అండ్ మా చిన్నమ్మ, మా అత్తమ్మ తెలుసు కదా అన్ని వీడియోస్లో, అంటే పాస్ట్ వీడియోస్లో ఉన్నారు కదా మా అత్తమ్మ, అండ్ తను మా చిన్నమ్మ, అంటే మా తోడికోడలు వాళ్ళ మమ్మీ అన్నమాట. సో ఇలా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వచ్చేసి పసుపు రాసేస్తారనమాట ఈ మంగళ స్నానాలప్పుడు. సో <laughs> మా మమ్మీ మా చెల్లికి ఆల్రెడీ కొంచెం పసుపు చూపిస్తుంది అనమాట, మండుతుంది అది ఇది రాస్తుంటే కొంచెము హార్డ్గా ఉంటుంది కదా, ఆమె స్కిన్ కొంచెం సెన్సిటివ్ వల్ల అమ్మో మండిపోతుంది అది అనేసి అని స్టార్ట్ చేసేసింది. నెక్స్ట్ మా ముగ్గురు మేనత్తలు, వీళ్ళ ముగ్గురు గురించి నేను ఎంత చెప్పినా తక్కువనే, అంత క్లోజ్గా ఉంటారనమాట మాకు. మా పెద్ద మేనత్త, మా రెండో మేనత్త, మా మూడో మేనత్త లైన్గా ఉన్నారు. మా మేనత్తలు పసుపు రాయడానికి రాగానే మా చెల్లి ఫేస్ అయితే వెలిగిపోతుంది. ఇప్పుడు ఇచ్చే ఫోజ్ మాత్రం అసలు కేక, అంత సూపర్ సూపర్గా ఉంది ఆ ఫోజు. మా ముగ్గురు మేనత్తలు కలిసి మా చెల్లిని ప్యాంపర్ చేస్తున్నట్టుగా ఎంత ముద్దుగా ఉంది ఈ ఫోజ్ మాత్రం, నాకు చాలా చాలా క్యూట్గా అనిపించింది అసలు. అండ్ ఫస్ట్ దిగిన అదే మా డాడీ మా తమ్ముడు, అది ఉన్న ఇది రెండు, ఈ రెండు చాలా క్యూట్గా ఉన్నాయి. నెక్స్ట్ మా మమ్మీని ఆడేసుకున్నారనమాట ఒక రేంజ్లో, మా మమ్మీ కూడా పసుపు రాసేసుకుంటూ. మా చెల్లి డ్యూటీ ఎప్పుడు కేర్గా చూసుకోవడం అనమాట అందరినీ.
అంటే ఇక్కడ కేవలం పెళ్లి కూతురికే కాకుండా వదిన మర్దళ్ళ వరుస ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి కూడా పసుపు రాసేసుకుంటూ ఒక చిన్న హంగామా అన్నమాట. మా చిన్నమ్మ అక్కడ రెడ్ కలర్ శారీలో ఉంది. మా చిన్నమ్మ, మా పెద్దమ్మ వాళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళంతా వదిన మరదళ్ళ బ్యాచ్ కదా, సో అందరూ హోలీకి ఎక్కడ మిస్ అయ్యారో ఏమో కానీ ఇక్కడైతే ఒక హోలీ రేంజ్లో ఆడేసుకున్నారు అందరు కలిసి. ఇక్కడ రెడ్ శారీలో మా చిన్నమ్మ అని చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మా చిన్నమ్మ సూపర్ సింగర్, అసలు ఆ రేంజ్లో పాట పాడింది. అంటే బియ్యం దంచుకుంటూ, పసుపు బియ్యం దంచుకుంటూ పాట పాడతారు కదా, ఆ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సూపర్ సింగర్ అవార్డు ఇవ్వచ్చు అనమాట, ఆ రేంజ్లో పాడింది. ఫుల్ యాక్టివ్, అన్ని ఫంక్షన్స్లలో మా చిన్నమ్మ ఎక్కడుంది అనేసి అని ఒక వంద మంది ఉన్నా కానీ మా చిన్నమ్మని ఐడెంటిఫై చేయొచ్చు, ఆ రేంజ్లో ఉంటుందన్నమాట అల్లరి. అక్కడ బ్లూ శారీ మా పెద్దమ్మ. అలా అందరూ వచ్చి పసుపు రాస్తుంటే ఆ గ్యాప్లో ఎందుకు ఖాళీగా ఉండాలని చెప్పేసి అని మా చెల్లిని రీల్స్ చేస్తున్నామని చెప్పేసి అని ఏదో వీడియో తీస్తుంటే ఇంకా డ్యాన్స్ కంటిన్యూ చేసింది. అక్కడ ఉంది మా అత్తమ్మ, పెద్దత్తమ్మ, చిన్నత్తమ్మ అన్నమాట. నేను పుట్టిన ఇల్లు అని చెప్పేసి అని ఒక వీడియో తీశాను కదా, ఆ వీడియోలో మా పెద్దత్తమ్మ ఉంటారు. మా చిన్నత్తమ్మ మిస్ అయింది అన్నాను కదా, ఈ ఈ వీడియోలో చూడండి, తను మా చిన్నత్తమ్మ అన్నమాట. ఇంకా ప్రోగ్రామ్ అయితే ఎండింగ్కి వచ్చేసింది. ఆ లైటింగ్స్ వేడికి, ఆ ఉబ్బరానికి, ఆ పసుపు రాసిన దానికి మా చెల్లికి అయితే ఫుల్ ఇబ్బందిగా అనిపించింది. ఇంకా లాస్ట్ ఎండ్ చేసేద్దామని చెప్పేసి అని ఒక ఫోజ్ ఇవ్వండి అని ఫోటోగ్రాఫర్స్ అడిగారు. దానికోసం నియర్లీ మేము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం తీసుకున్నాము. ఒకరము హ్యాండ్స్ చూడండి మీరే తెలిసిపోద్ది. ఇంకా అసలు ఇక్కడ అవుట్పుట్ ఏంటి అంటే అందరూ ఇలా పసుపుకి చేతులు రాసుకొని ఇలా ఉంటే మా చెల్లి ఫేస్ అందులో ఇలా వస్తుంటుంది అనమాట. అవుట్పుట్ కూడా చూపిస్తాను. సో అది ఫోజ్. ఆ ఫోజ్ కోసం మేము అందరము ఒకరు హ్యాండ్స్ పైనకి, ఒకరు కిందకి, ఒకరు పక్కకి అలా ఇలా జరుపుతుంటే పాపం ఫోటోగ్రాఫర్స్ అయితే తల పట్టుకొని కూర్చున్నారు. వాళ్ళ ఓపికకి మాత్రం మెచ్చుకోవాలి.
ఇప్పటికీ ఓ సింక్లోకి వచ్చాము కొంచెం కొంచెంగా అందరము. ఓకే ఇలా ఫోజ్ ఇవ్వాలి అని చెప్పేసి అని. సో ఇది ఫోజు. అప్పటికి ఒకరిది వెనక్కి ఒకరిది ముందుకు అయిపోతుంటే వాళ్ళ సర్దడమే సరిపోయింది. ఈ ఒక్క ఫోజుకి ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకున్నాము, లాస్ట్కి ఇంకా అయిపోయింది. కానీ అవుట్పుట్ మాత్రం సూపర్గా వచ్చింది అనుకున్నట్టుగానే. బాగుంది. ఆ ఫోటో కూడా చూసాం కదా, కెమెరామెన్స్ వాళ్ళ కెమెరాలో చూసాము, చాలా చాలా బాగుంది ఫోటో కూడా. అమ్మయ్య ఫైనల్గా అనుకున్న ఫోజ్ అయితే వచ్చేసింది. ఇంకా మంగళ స్నానాలకి రెడీ అనమాట. ఇంకా పసుపు కార్యక్రమం అంతా అయిపోయింది కదా, అందరూ వదిన మరదల బ్యాచ్, పెళ్లి కూతురు బ్యాచ్ అంతా అయిపోయింది. ఇంకా స్నానాలకి రెడీ అనమాట. సో మా మమ్మీ మా డాడీ వాళ్ళు స్టార్ట్ చేశారు స్నానం చేయించడము. నెక్స్ట్ మా అత్తమ్మ మా మామయ్య, ఇలా అందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి జాయిన్ అయ్యారు. బట్ నా దురదృష్టం ఏంటి అని అంటే నా ఫోన్ ఎవరి దగ్గర ఉందో ఏమో తెలీదు. మొత్తానికైతే వీడియో మొత్తం నా దాంట్లో రాలేదన్నమాట. ఎందుకనంటే నేనేదో హడావిడిలో ఉంటూ వేరే వాళ్ళకి ఫోన్ ఇచ్చాను, వాళ్ళకేదో పని ఉండి వాళ్ళు బయటకు వెళ్ళడమా లేకపోతే ఇంకేదో పనిలో ఉండడమా, మొత్తానికైతే వీడియో అయితే అన్నీ కవర్ చేయలేదు. సో కొన్ని కొన్ని కవర్ చేశాను, కవర్ చేసిన మట్టుకైతే పెట్టాను. అండ్ పెళ్లి వీడియోస్లో అయితే అసలు నా దాంట్లో ఒక్కటి కూడా లేదు. పెళ్ళిది ఏం తీస్తానో ఎక్క ఎలా చేస్తానో ఇంకెవరి దగ్గర ఉందేమో కనుక్కొని వీ పెళ్ళి వీడియో పెడతాను. లేదు అని అంటే ఇంకా పెళ్ళి వీడియో కాకుండా రిసెప్షన్ వీడియో అయితే పెడతాను. పెళ్ళి అంత గెటప్ వేసుకొని నేనైతే ఒక్క ఫోటో కూడా దిగలేదు. అంత అసలు అప్పుడు కాన్సన్ట్రేషన్ ఫోన్ మీదకి కానీ ఫొటోస్ పైనకి కానీ రాకుండా అయిపోయింది. సో ఉన్న వీడియోస్ అయితే పెట్టేస్తున్నాను.
ఇలా అందరు మంగళ స్నానంలో పార్టిసిపేట్ చేసిన తర్వాత లాస్ట్లో అందరం వాటర్ గుప్పేసుకుంటూ ఒక రేంజ్లో ఆడుకున్నాం. బట్ ఆ వీడియో ఎవరి దగ్గర లేకుండా అయిపోయింది. అందరూ వాటర్తో ఆడుకునే బిజీలోనే ఉన్నాము, ఎవ్వరం వీడియో తీయలేదు. సో ఇది మా చెల్లి మంగళ స్నానాల హడావిడి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఓ లైక్ చేసి షేర్ చేయండి అండ్ ఛానల్ని ఎంకరేజ్ చేయడం కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.